ఓ సారీ, మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నానండి ఈరోజు. ఒకటేమో ప్రమాదం, ఒకటేమో ఆయుర్వేదం. ఫస్ట్ ఆయుర్వేదమే చెప్తాను. ఆయుర్వేదం ఏంటంటే తమలపాకు తీసుకొని, ఎవరు లైన్లోకి రాలేదు, ఒక తమలపాకు తీసుకోండి, దానికి ఇటుపక్కు కొంచెం లైట్గా విక్స్ పూసేసేయండి. విక్స్ పూసిన తర్వాత ఇటుపక్కు కింద పెనం మీద కానీ పొయ్యి ఉంటే పొయ్యిగడ్డ మీద కానీ వేడి చేయండి. ఆ ఆకు వేడి చేసిన తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు పిల్లోళ్ళకి ఎదురం మీదకి వేసేసి పెట్టేసేయండి. దాని మీద క్లాత్ వేయండి. వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ గుండెల్లో గరగర అనేది, గుండెల్లో ఊపిరితిత్తుల్లో నిమ్మున్నా కూడా వెంటనే ఆ జలుబు అంతా లాగేసుకుంటుంది. అట్లా మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రం చేసినారంటే పిల్లలకి జలుబు అనేది తొందరగా తగ్గిపోతుంది. పిల్లలకి తొందరగా జలుబు తగ్గాలంటే ఆ పని చేయాలి. రెండోది ఏంటంటే కప్రేలాకు. కప్రేలాకు కూడా కొంచెం పెను మీద కానీ దేని మీద కానీ వేడి చేసి ఆ కప్రేలాకు ఇలా పిండితే పొసురు వస్తుంది. ఆ పొసురు కూడా తాపిస్తే కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది దగ్గు. ఇంకా ప్రమాదం జరిగిండేది ఏంటంటే మా రాయచోటి ప్రాంతంలో పోయిన నెలలో జరిగిందండి. ఇంకా ఎవరికి చాలామంది లైవ్ లేక ఇంతకుముందు.